Scd ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు మీరు ఇచ్చే గిఫ్ట్స్ పై మీరు కోరుకున్న ఫొటోస్ ను ప్రింట్ చేసి ఇవ్వబడును. Mugs, radium mugs, magic, hard mugs, T shirts, water bottle, photo frames, pillows, key chains, caps పై కేవలం 10 నిమిషాలలో మీరు కోరిన ఫోటోలను ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address SCD computers, Podili road, Darsi.
Like, share, subscribe, and get notification.
Karthika మాసం సందర్భంగా చీమకుర్తి పట్టణంలోని శివాలయంలో జ్వాలాతోరణం కన్నుల పండువగా సాగింది. Darsi ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, నందిని దంపతులు కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. ఈ సందర్భంగా శివనామ స్మరణతో ఆలయ పరిసరాలు మారుమోగాయి. ఆలయ అర్చకులు తీర్థప్రసాదాల వితరణ, ఆశీర్వాదం అందజేశారు.
శివ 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 శివాయంటూనే శివ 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 శివాయంటూనే శివనామ స్మరణ జయవే ఓ మనసా నీలోన శివుని గాంచవే. శివనామ స్మరణ జయవే ఓ మనసా నీలోన శివుని గాంచవే. హే శివ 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 శివాయంటూనే శివ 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 శివాయంటూనే శివనామ స్మరణ జయవే ఓ మనసా నీలోన శివుని గాంచవే. శివనామ స్మరణ జయవే ఓ మనసా నీలోన శివుని గాంచవే. హర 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 అంటూనే హర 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 అంటూనే హరనామ స్మరణ చేతరించవే మనస. హరనామ స్మరణ చేతరించవే మనస. హరనామ స్మరణ చేతరించవే మనసా. శివ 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 శివాయంటూనే శివ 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 శివాయంటూనే శివనామ స్మరణ జయవే ఓ మనసా నీలోన శివుని గాంచవే.
Like, share, subscribe, and get notification.